Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లాలో సేవాలాల్ సేనపై ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా విరుచుకుపడింది. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావును విమర్శించే అర్హత లంబాడీలకు లేదని పేర్కొన్నారు. తెలంగాణలో వలస బంజారాలు లంబాడీలకు ఇచ్చిన ఎస్టీ హోదాను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మా ఓట్లతో మీ గెలుపు సాధ్యమైందని స్పష్టం చేశారు. లంబాడీల ఓట్లతో కాదని తేల్చి చెప్పారు. ఈ విషయంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారని తెల్లం వెంకట్రావుపై ఆరోపణలు గుప్పించారు. లంబాడీ నాయకులు సేవాలాల్ సేవ చేసిన సేన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఆదివాసీ హక్కుల కోసం తీవ్రంగా నిలబడ్డారు. రాష్ట్రంలోని ఎస్టీ హోదాపై ఆదివాసీ సమాజం మరోసారి పోరుబాట పట్టే సంకేతాలిస్తోంది.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు బూర్గంపాడు మండలం ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ సందర్భంగా మీడియా మిత్రులకు తెలియజేయండి. మా నేత ప్రజాప్రతినిధి విద్యావేత్త అయినటువంటి తెల్లం వెంకట్రావు పైన మా సోదరులు లంబాడి సోదరులు సేవాలాల్ సేన సంబంధించిన వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. దయచేసి ఆ అనుచిత వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోండి. మీకు మాకు మధ్య ఉన్నటువంటి చిన్న మా ఆదివాసులకు ఒక డౌట్ వచ్చింది. ఈ జాతిని తీసుకొచ్చి మా జాతిలో కలిపినప్పుడు ఎటువంటి ఆధారాలతో కలిపాననేటువంటి మేము అడుగుతున్నాం. ఈరోజు ఆ అడిగే క్రమంలో ఏం అడుగుతున్నాం? ఎటువంటి కమిషన్ వేసిండ్రు మిమ్మల్ని కలపడానికి? ట్రైబల్ అడ్వైజరీ కమిషన్ ఏమన్నా ఉందా? ఎటువంటి రిపోర్ట్స్ ఉన్నాయా ఒక దగ్గర తీసుకుని ఇవి అడుగుతున్నాం. ఇవి అన్నీ మీ దగ్గర ఉన్నట్లయితే అవి తీసుకుని రండి, మాట్లాడదాం. అంతేలే కనిసి తెల్లం వెంకట్రావు పైన మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మీ సభ్యత్వం రద్దు చేయాలి, ఇటువంటి వాక్యాలు దయచేసి మీరు అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఏవైతే ఉంటాయో మీ దగ్గర ఇన్ఫర్మేషన్ మీద అది కూడా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి సుప్రీంకోర్టు మెట్లెక్కి త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రకారము పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వీళ్ళని రాజ్యాంగబద్ధంగా కలపలేదు. త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించిందని మేము చెప్తున్నాం. లేదు, ఉల్లంఘించలేదు, మేము రాజ్యాంగబద్ధంగా కలపబడ్డామని మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలు చూపెడుతూ మాట్లాడాలి. అంతేలే కనిసి మా ప్రజాప్రతినిధుల పైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేదే లేదు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోండి.